హాయ్ అండి అందరికి వెల్కమ్ టు మై ఛానల్ బిందు లేడీస్ ఫ్యాషన్ టైలర్స్ ఈ రోజు వచ్చేసి మన క్లాస్ లో మనము బ్లౌజ్ కటింగ్ చేసుకుందాం అండి అంటే ఈ బ్లౌజ్ స్పెషల్ ఏంటంటే థర్టీ టూ నడు సైజ్ బ్లౌజ్ ఇది అయితే మనం మనకి ఈ బ్యాక్ బ్యాక్ నెక్ మనకు సింపుల్ గా మనకు మోడల్ గా ఉండేటట్లుగా మనం ఈ టైప్ మనం బ్లౌజ్ అనేది మనం కట్ చేసుకోబోతున్నాయి ఇప్పుడు చూసారా బ్యాక్ నెక్ వచ్చేసి మనకి ఇక్కడ చూడండి మీకు జూమ్ చూపిస్తాను ఇది ఉంది ఇదంతా థ్రెడ్ పైపింగ్ వచ్చేసింది ఇక్కడ వరకు ఈ టైప్ ఉన్న వారికి మనం బ్యాక్ ఎలా కట్ చేసుకోవాలనేది అనేది మీకు క్లియర్ గా నేను చూపిస్తాను ఫ్రెండ్స్ సేమ్ ఇదే బ్యాక్ నెక్ పెట్టేసి మనము కటింగ్ చేసేసుకున్నాం అనమాట ఓకేనా ఈ టైప్ మన బ్లౌజ్ కి అసలు మనము బ్రాడ్ గా ఉంది కదా ఈ బ్రాడ్ నెక్ కి మనం ఎంత పెట్టుకోవాలి ఈ డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలి తర్వాత చంక డోన్ ఎంత పెట్టుకోవాలి ఇవన్నీ మీకు ఈ క్లాస్ లో మీకు అన్ని వివరిస్తాను మీరు చక్కగా మీరు చూసి నేర్చుకోండి ఇది మొదటిసారిగా మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి నేను తీసుకున్న బ్లౌజ్ మెజర్మెంట్స్ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి మనకు వచ్చేసి పొడువు పదిహేను ఇంచులు ఉంది షోల్డర్ పదిహేను ఇంచులు ఉంది హ్యాండ్ అనమాట హాఫ్ హ్యాండ్స్ అనమాట దీనికి ఆ ఫైవ్ అండ్ హాఫ్ పొడువు ఉంది ఫోర్టీన్ అండ్ హాఫ్ లూజ్ ఉంది చూడండి ఆ బ్లూజ్ వచ్చేసి మనకి పదిహేడున్నర ఇంచులు చంక వచ్చేసి మనకి పదిహేడున్నర ఇంచులు ఉంది ఫ్రంట్ నెక్ సెవెన్ ఇంచెస్ ఉంది బ్యాక్ నెక్ లెవెన్ అంటే బ్రాండ్ నెక్ అనమాట లెవెన్ ఇంచెస్ డౌన్ చాలా బ్రాండ్ ఉంది కాబట్టి లెవెన్ దీనికి ఎంత సైజ్ వరకు ఎంత పెట్టుకోవాలి చంకడ ఎంత పెట్టాలని క్లియర్గా చెప్తాను నడు సైజ్ థర్టీ టూ ఓకేనా రైట్ ఈ కొద్ది మన మెజర్మెంట్స్ ఉపయోగించేసి మనం ఈ బ్లౌజ్ కటింగ్ చేద్దాం ఇప్పుడు మీరు పిక్ చూపించా కదా ఆ టైప్ అనమాట ఆ టైప్ బ్యాక్ నెక్ వచ్చేలాగా ఓకేనా రైట్ మనం వీడియో స్టార్ట్ చేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కాటన్ లైనింగ్ తడిపేసుకొని మొత్తం ఐరన్ చేసి పెట్టుకోండి ఇలాగ నీట్గా వేసిన తర్వాత ఇట్లా ఇచ్ టలు ఉంటాయి వాటిని మనం తీసేసుకుందాం మాకు వైపు మార్క్ చేసేసుకుందాం ఒక హాఫ్ ఇంచ్ నీట్ గా తీసేసి మార్క్ చేద్దాం చూశారు కదా ఇది కింద ఖర్చు కోసం వదిలేస్తున్నాను తర్వాత ఇంకో హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం ఇంకో హాఫ్ ఇంచ్ ఏంటంటే మనము బ్యాక్ సైడ్ అనే దానికి ఇంకా పిక్ చూపించా కదా చూడండి నేను చూపిస్తాను మనకి ఇక్కడ కట్ ఉంది అనమాట ఇదంటే డివైడ్ చేసుకోవాలి ఇక్కడ ఈ నెక్ అనేది ఇక్కడ ఇది ఒక పార్టీ కిందకి ఇది ఒక పార్టీ కిందకి వస్తుంది అనమాట ఈ పార్టీ వేరే ఈ పార్టీ వేరే కింద రావడం కోసం అయితే దీని మీద పెట్టి మనం అటాచ్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి బ్యాక్ అనేది అర్థమవుతుంది ఆ బ్యాక్ అనేది ఇక్కడ నేను ఆపించి ఎక్స్ట్రా ఇస్తున్నాను ఎందుకంటే మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది అన్నమాట కిందికి జరిగింది కాబట్టి ఇది కొంచెం పైకి పోద్ది కాబట్టి అట్లా అనమాట దానికోసం నేను ఇక్కడ ఆపించి వదిలి పెడుతున్నాను అనమాట ఇంకా ఇక్కడ ఎక్స్ట్రా ఒక ఆపించ కొట్టండి ఇక్కడ రైట్ వచ్చిన తర్వాత మనకి వచ్చేసి పదిహేను ఉంది కదా ఇక్కడ నుంచి మనం ఇది లెక్క తీసుకున్నాం ఇది లెక్కకి తీసుకొని మనం పెట్టేద్దాం ఇక్కడ నుంచి పదిహేనున్నర పెట్టేద్దాం అక్కడ నుంచి పదిహేను ఉంది కాబట్టి పదిహేనున్నర ఖర్చుతో కలిపి పెట్టండి ఇది ఓన్లీ బ్యాక్ వర్క్ లెంత్ మళ్ళీ ఇచ్చేటప్పుడు వేరే ఉంటది చూడండి ఇప్పుడు మనం బ్రాండ్ నెక్ కట్ చేసుకోబోతున్నాం కదా అయితే నేను చంకడౌన్ డౌన్ వచ్చేసి చూడండి ఆరు పావు ఇంచులు ఇస్తున్నాను ఆరు పా మామూలుగా అయితే థర్టీ ప్లస్ అయితే థర్టీ కానీ థర్టీ వన్ కానీ సిక్స్ ఇస్తాము అయితే నేను వెనక నెక్ ఎక్కువ ఉంది కాబట్టి నేను జస్ట్ ఒక పావు ఇంచు ఎక్కువ పెడుతున్నాను కరెక్ట్ సరిపోతుంది మరి కిందికి రావద్దండి మంచి కరెక్ట్ గా ఉండదు ఇలా చేసుకోండి రైట్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ నడుం కొలత పెట్టేద్దాం ఫస్ట్ నడుము వచ్చేసి థర్టీ టూ కదా థర్టీ టూ డివైడెడ్ ఫోర్ ఈజ్ ఈక్వల్ టు మనకి ఎయిట్ వస్తుంది ఎయిట్ పెట్టేద్దాం ఎయిట్ ఇంచెస్ తర్వాత ఇంచు డాట్ కోసం పెడుతున్నాను ఖర్చు కోసం నేను ఇంచున్నరే పెడుతున్నాను ఇది అయిపోయింది నెక్స్ట్ మనం వచ్చేసి షోల్డర్ షోల్డర్ వచ్చేసి మనకి పదిహేను కాబట్టి నేను ఐదున్నర పెట్టాను ఇక్కడ కిందికి వచ్చేసరికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టండి ఓకేనా పాదరు ఇంచులు వస్తుంది ఇక్కడకు వచ్చేసరికి అది చూడండి నేను నెక్ వచ్చేసి రెండు బావ్ పాయింట్ పెడుతున్నాను ఇక్కడ పెడుతున్నాను మనకి క్రాస్ లో బ్రాడ్ చూద్దాం లెవెన్ ఇంచెస్ ఓకేనా ఇక్కడ వరకు వస్తుంది ఇక్కడ ఇవ్వండి మనకి వైపు పెడలిపు ఉంది కాబట్టి ఇక్కడ నేను ఇక్కడ త్రీ ఇంచెస్ ఇస్తున్నాను ఓకేనా ఇక్కడ పాయింట్ తక్కువ అంటే రెండు బా పాయింట్ వన్ ఇక్కడ అంటే రెండున్నరకి ఒక పాయింట్ తగ్గించి పెట్టండి తర్వాత ఇలా బ్యాక్ నెక్ ఇలా డ్రా చేయండి ఓకే వేసిన తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ కాన ఇచ్చేసి మనకి మనకి సంక్రోజు పదిహేడున్నర ఉంది పదిహేడున్నర రెండవ వంతు వచ్చేసి పాదొక్క తొమ్మిది ఇంచులు చూద్దాం చూడండి ఎగ్జాక్ట్ గా చంకెట్లా పెట్టండి పెట్టేసి ఎనిమిది ముప్పా ఇంచు ఖర్చు కోసం పెట్టేసి చూడండి ఇందుకు ఇలా కొలవండి కో తొమ్మిది పడ మార్క్ పెట్టండి చూడండి దీని నుంచి మనకి స్ట్రైట్ ఉంటుంది ఇంకొక ఇంకొచ్చు ఓకేనా అంత వింది ఇంతవరకు రైట్ మనకి ఇప్పుడు మనం బ్యాక్ ఎక్కువ మార్క్ వేద్దాం చూడండి ఫైర్స్ బ్యాక్ నెక్ మార్క్ ఇక్కడ నుంచి మనకి ఆ షేప్ లో కావాలంటే ఇక్కడ నుంచి పాత నుంచి హైట్ చేయండి జస్ట్ ఇది ఒక హాఫ్ ఇంచ్ మనం ఇట్లా ఎక్స్ట్రా పెట్టుకోండి పెట్టుకున్న తర్వాత ఈ నుంచి మనం రౌండ్ షేప్ ఇద్దాం ఇలా రౌండ్గా ఇలా వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ నుంచి ఇలాగా ఈ షేప్ ఇవ్వండి ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ నుంచి ఇది ఉంది కదా ఇక్కడ నుంచి ఈ షేప్ లోనే చూడండి ఇలాగా ఈ రౌండ్ వచ్చేలాగా పెట్టుకొని ఇలా వేసుకోండి ఓకేనా రైట్ ఇట్లా ఈ టైప్ లో తీసుకొని మనం కట్ చేసుకోవచ్చు ఎందుకంటే మీరు ఎక్స్ట్రా ఆఫ్ ఇంచ్ పెట్టాయి కాబట్టి మనకి ఇది ఇది తక్కువ మనకి ఇది పైకి వస్తుంది కాబట్టి ఇది కిందికి వస్తుంది కాబట్టి మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు ఇచ్చాను ఆఫ్ ఇంచ్ మనం ఇది ఇట్లా డివైడ్ చేసుకుని కట్ చేసుకున్న తర్వాత మనం అటాచ్ చేసుకునేటప్పుడు దీనిని పెట్టి ఇట్లా పైపింగ్ వేసేస్తాం కదా అప్పుడు ఇది అనేది కవర్ అయిపోతుంది ఓకేనా అర్థమైందిగా క్లియర్ గా నెక్ అనేది మనకి ఈ టైప్ లో వేసుకోండి ఇక్కడ నుంచి పౌదర్కి ఇచ్చాను ఒక హాఫ్ ఇంచ్ ఎందుకంటే బ్రాడ్గా ఉండడం కోసం నేను ఇది నెక్ ఇచ్చాను బాగుంటుంది మీరు ఇలా కట్ చేసుకున్నట్లయితే బ్యాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్ ఓకేనా కట్ చేసేద్దాం జాగ్రత్తగా నీట్ గా కట్ చేసుకోండి మార్క్ పెట్టుకున్న కానీ కట్ చేయండి ఇలా లైట్ గా క్రాస్ ఇచ్చా కదా చూడండి జెల్స్ అంతమంది పెట్టండి పెట్టండి రౌండ్ అనేది ఎగ్జాక్ట్ గా ఉండేలాగా చూసుకోండి మంచి నీట్ గా ఓకే రైట్ ఇట్లా నెక్స్ట్ మనం బ్యాక్ తర్వాత తీసేద్దాం కటింగ్ తర్వాత హ్యాండ్స్ తీద్దాం అండ్ వచ్చేసి మనకి ఐదున్నర ఉంది కదా ఆ ప్యాంట్స్ మనకి చంక్ వచ్చేసి మనకి పాదొక్క టూ పదిహేడు ఉన్నారు కాబట్టి ఇలా చూసుకోండి ఇక్కడ ఒక ఇంచున్నర ఉండేలాగా పెట్టుకోండి ఈజీ ప్రాసెస్ సింపుల్ ఇలా పెట్టుకోండి క్రాస్ లో ఇలా పెట్టుకొని ఇక్కడ దాకుంది ఇక్కడ ఒక ఇంచిన ఉండేలా చూసిపోతే కట్ సరిపోతుంది ఓకేనా టైప్ మన సింపుల్ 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 డిజైన్ మనం పెట్టేసుకోవచ్చండి ఇబ్బంది లేదు మరి హెవీ కాకుండా ఇవి కూడా చాలా లుకింగ్ గా బాగుంటుంది చూడండి ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని నేను సిక్స్ ఇస్తున్నాను ఐదున్నర చేపొడుగుంది కాబట్టి ఇక్కడ చూడండి నేను వచ్చేసి ఇక్కడ మూడు భావించులు ఇస్తున్నాను ఎందుకంటే ఇక్కడ నుంచి డౌన్ ఇది తక్కువ ఉంటే చాలా బాగుంటుంది అనమాట అందుకోసం నేను ఇక్కడ ఇట్లా మూడు భావించేసి ఇచ్చేసాను అనమాట రైట్ ఇప్పుడు స్ట్రైట్గా లైన్ ఇచ్చేసి ఇట్లా ఇక్కడ రెండు ఇంచులు పెట్టండి మనం క్రాస్ లో ఇలా చేయి లూజు మన సంఖ లూజ్ పెట్టేయండి పాదొక్క తొమ్మిది ఇన్సులో ఇక్కడ వచ్చేసి మనకి ఉన్నర హ్యాండ్ లూజు అంటే దాంట్లో రెండో వంతు ఏడో పావు ఇలాగా ఈ షేప్ లో మీరు కట్ చేయండి ఓకేనా O ఓకేనా ఇది హ్యాండ్ జాయింట్ తర్వాత పెట్టేద్దాం తర్వాత మనం ఇక్కడ లో సంగతిద్దాం రాసేసుకొని ఇక్కడ ఇంచున్నారు పెట్టేయండి ఓకేనా సెంటర్ పాయింట్ చేసేయండి ఇక్కడ అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి ఇక్కడ వచ్చింది ఒక్కొక్క ఇంచు డౌన్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి షేప్ లో లో డ్రా చేసుకొని క్లియర్ రైట్ ఈ జాయింట్ మనం తరలి పెట్టాం ఓకేనా ఫ్రెంట్ పార్ట్ మార్క్ వేసుకున్నాం ఇది షేప్ బెల్ట్లే కాబట్టి ప్రిం కట్ కాదు షేప్ బెల్ట్ పెడుతున్నా షేప్ బెల్ట్ ఒకటి రెండు రెండు అటుపక్క పెట్టుకోండి తర్వాత ఈతలైపు ఇది మనం ఇప్పుడు వేసుకొని వేసేద్దాం మంచిగా క్రాస్ వేసేసుకోండి ఓకేనా ఇలా పెట్టేసుకొని బ్యాక్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుందాం సేమ్ బ్యాక్ ఎలా ఉందో అలా పెట్టేసి మార్చేసాయం ఇక్కడ ఒక ఇంచు మనం ఎక్స్ట్రా ఇక్కడ కొట్టేసాం అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనం ఇక్కడ ఆపించి వదిలేసాం కదా మనం ఇక్కడ నుంచి బే ఇక్కడ నుంచి బేజ్ చేసుకోకుండా ఇక్కడ నుంచి బేజ్ చేసుకొని పెట్టేద్దాం రెండు కి అంటే ఇది ఇక్కడ ఉంది కాబట్టి మనం ఇక్కడ నుంచి ఇద్దాం ఎందుకంటే మనం హాఫ్ ఖర్చు కోసం సేమ్ దీనిలాగా పెట్టేస్తే మనకి ఇంటిపాటు మన మళ్ళీ డౌన్ అయిపోతుంది అందుకని మనం ఇక్కడ హాఫ్ ఇంచు లెట్ చేసి షేప్ బెల్ట్ కోసం నేను ఇస్తున్నాను ఇస్తున్నానమాట ఇక్కడ నుంచి మీరు గమనించండి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇవ్వట్లేదు ఇక్కడ నుంచి ఇస్తున్నాను టూ ఇంచెస్ సేమ్ ఇక్కడ కూడా అంతే ఇక్కడ నుంచి ఇస్తున్నాను ఇక్కడికి ఓకేనా ఇటు చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ కార్నర్లో మనం లో కోసం మార్చేద్దాం రైట్ తీసేద్దాం ఫస్ట్ ఇక్కడ ఒక మార్క్ చేసుకొని రైట్ షేప్ బెల్ట్ కోసం పోతుంది ఈ నుంచి మనకి లో సంక తీయటం కోసం ఇక్కడ మార్క్ చేసుకుని రైట్ చూడండి మనకి ఇక్కడ జస్ట్ ఒక పావించు ఇలా లో సంక తీసేయాలి రైట్ మనకి ఫ్రెండ్ నెక్ ఎంత ఉంది సెవెన్ ఇంచెస్ ఇలా క్రాస్ లో సెవెన్ చూసేసుకొని సెవెన్ పెట్టండి ఓకేనా ఇక్కడ నెక్ కోసం మనము నేను మూడు బావి ఇంచులు ఇస్తున్నా ఎందుకంటే రౌండ్ మంచి రావడం కోసం మూడు బావి ఇచ్చాను ఎందుకంటే మనకి ఇక్కడ పైన పాయింట్ దొక్క రెండున్నర ఉంది కాబట్టి ఇది ఇచ్చేసాను అనమాట ఇందుకు వచ్చేసరికి మూడు బావ్ పెట్టాను బాగుంటుంది రౌండ్ అనేది పెడుతున్నా చూడండి పెట్టారు ఈ రౌండ్ సర్కిల్ రావాలంటే మనకి ఈ లెంత్ పెంచుకోవాలి అది అన్నిటికి కాదు మరో వాళ్ళని అడిగిన వాళ్ళకి పెట్టండి రైట్ రైట్ మనకి నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి నది వదిలేస్తున్నా ఓకేనా తర్వాత ఈ నుంచి పాదొక్క నాలుగు ఇంచులు మెయిన్ డాట్ కోసం ఇస్తున్నా జస్ట్ ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నాను మంచిగా వస్తుంది నో ప్రాబ్లం ఓకేనా రైట్ ఇలా షేప్ ఇచ్చేసి మనం ఇలాగా ఇలా ఇవ్వండి చాలా బాగుంటుంది సేమ్ ఇలాగ మీరు కట్ చేసి చూడండి బ్లౌజ్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి చూడండి ఇక్కడ క్రాస్ లో ఇలా ఇవ్వండి ఖర్చు కోసం చూసాను నేను గీసా కదా ఎందుకంటే ఇక్కడ కూడా పాలించమని ఇది లోంత ఇక్కడ పెట్టద్దు ఎందుకంటే ఇది పెద్దగా అయిపోతుంది మనం ఉక్కు పెట్టుకున్నప్పుడు లూజ్ అవుతుంది అనమాట అందుకని ఇక్కడ ఇవ్వట్లేదు నేను అందుకని ఇక్కడ పెంచాను బాగుంటుంది ఈ టైప్ మీరు ట్రై చూడండి ఫ్రెండ్స్ ఓకేనా కట్ చేసాక ఫ్రెండ్స్ మీ మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి షేర్ చేయండి లైక్ చేయండి ఫ్రెండ్స్ ఇంకా మీకు ఏమైనా ఈ కటింగ్లో మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే నా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేయొచ్చు మీకు ఖచ్చితంగా నేను రిప్లై చేస్తాను రైట్ చూసారు కదా నీట్గా వచ్చేసింది మనకి ఇక్కడ ఎప్పట్లాగ నేను చెప్తా కదా ఇక్కడ డాట్ వేస్తే వేసిన తర్వాత మనము మళ్ళీ ఒకసారి మనం రౌండ్ అనేది రౌండ్ షేప్ తీసుకోవాల్సి ఉంటుంది చూడండి నేను తీస్తున్నాను ఓకేనా ఇలా రౌండ్గా రైట్ ఇట్లా పర్ఫెక్ట్గా తీసుకోండి రౌండ్ ఇక్కడ ఖర్చు కోసం రౌండ్ వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి ఇక్కడ పెట్టేస్తున్నాం ఓకేనా పర్ఫెక్ట్ రైట్ ఇది అయిపోయింది కదా మనం ఇప్పుడు షేప్ బెల్ట్ తిద్దాం మనకు వచ్చేసి చూసుకోవాలి బ్యాక్ టోన్ చూసుకొని మనకి ఇక్కడ హైట్ మూడున్నర ఇంచులు పెట్టండి ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టండి ఇది బేసిక్ షేప్ బెల్ట్ అనమాట ఓకేనా రైట్ ఇది సైతం ఇలా కట్ చేస్తుంటే షే బెల్ట్ ఓకే అయిపోయింది ఓకేనా ఇది మనం డాట్ వేసుకున్న తర్వాత మనకి ఇలా పెట్టి చూస్తే మీకు అంతకుముందు చెప్పే కదా చూపిస్తున్న ఇలా పర్ఫెక్ట్ గా సరిపోతుంది ఓకేనా రైట్ దీని అనేది మనము అటాచ్ చేసుకునే ముందు నెక్ తీసేసుకోవచ్చు దీన్ని ఓకేనా ఫ్రెండ్స్ ఇలా తీసేసి మనం ఇలా దీని ప్రకారం కట్ చేసేసుకోవడం డివైడ్ చేసేసుకొని అటాచ్ చేసుకొని పెట్టేసుకుంటే నీట్ గా ఉంటుంది ఓకేనా ఫ్రెండ్స్ నీకు ఈ వీడియో నీకు అనుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇంకేం డౌట్స్ ఉంటే నన్ను అడగవచ్చు థ్యాంక్ యూ ఫర్ వాచింగ్